Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఏప్రిల్ 1న ఇవ్వబోయే పెన్షన్లపై 4 శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ 4 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాలను తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏప్రిల్ 1న ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి శుభవార్తలు అయితే చెప్పారు. ఒకటి చూసుకున్నట్లయితే మనకు ntr bharosa pension scheme కింద మనకు యాడ్ యూజర్ ఆన్లైను, అలాగే యాడ్ యూజర్ ఆఫ్లైను, అలాగే cluster mapping, pensioner mapping, screen enabled please check అని చెప్పేసి సో ఈ ఆప్షన్లు కూడా ఎనేబుల్ చేయడం అయితే జరిగింది. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో నివసిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళు ప్రతి నెల ముందు ఎక్కడైతే తీసుకుంటున్నారో పెన్షన్ అక్కడికి వచ్చి వాళ్ళైతే పెన్షన్లు తీసుకుంటూ ఉంటున్నారు. సో ఇలా కాకుండా ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో ఎవరైతే వెళ్ళి నివసిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ వేరే ప్రదేశంలో ఎప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుండే వాళ్ళు పెన్షన్ అయితే పొందే విధానాన్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చారు. ఈ విధానం పేరు వచ్చేసి మనకు పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అండి. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా మీరు పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఎలా తీసుకోవాలంటే మీరు ఇప్పుడు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ ఉన్నటువంటి సచివాలయాలకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు, మీ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకుని వెళ్తే వాళ్ళైతే పెన్షన్ అనేది మార్చుతారు. సో దాని ద్వారా ఏంటంటే మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ పెన్షన్ అనేది పొందుతారు. ఇక మూడో శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే భర్త చనిపోయి భార్య ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మీ యొక్క భర్త పెన్షన్ అనేది మీకైతే చెందుతుంది. సో ఇది మీరు చేసుకోవాలంటే ఇది ఈ ఆప్షన్ పేరు వచ్చేసి స్పోజ్ ఆప్షన్ అండి. ఈ స్పోజ్ ఆప్షన్ ద్వారా మీరు మార్చుకోవచ్చు. ఈ ఆప్షన్ ద్వారా మీరు మార్చుకోవాలంటే మీరు సచివాలయాలకు వెళ్ళి కన్సల్ట్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో దాని ద్వారా మీ యొక్క భర్త పెన్షన్ అనేది మీ పైనకైతే మారడం అయితే జరుగుతుంది. అలాగే పెన్షన్దారులకు సంబంధించి ఏంటంటే మనకు ఎవరైతే కొత్తగా పెన్షన్లకు సంబంధించి ఇంకా మేము పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ పెన్షన్లకు సంబంధించి అయితే అతి త్వరలోనే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ పెన్షన్లకు సంబంధించి మనకు అతి త్వరలోనే విడుదల చేస్తారు కాబట్టి తప్పనిసరిగా మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ration card, Aadhaar card, so ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. కొత్త పెన్షన్ రావగానే మరి మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తాను. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.